మన సీసీ కెమెరాస్ ద్వారా ఎప్పటిలాగే మానిటర్ చేయడంతో కాకుండా కొత్తగా ఏం చేసామంటే ఏఐ టెక్నాలజీని ఇందులో మనం యూజ్ చేసుకున్నాం. సో ఏఐ టెక్నాలజీ ద్వారా ఏం చూసామంటే ప్రతి భక్తులు ఎవరైతే ఘాట్స్ విచ్చేస్తారో వాళ్ళ హెడ్ కౌంట్ అనేది మనకి ఏఐ ద్వారా కౌంట్ అవుతుంది. అది కాకుండా పర్ స్క్వేర్ మీటర్కి మనకి 2.25, 2 పర్సన్స్ ఉంటే గనక అది సేఫ్టీ పొజిషన్. కానీ 2.5కి రీచ్ అయినప్పుడు మేము మా బ్యారికేడింగ్ స్టాఫ్ని అప్రమత్తం చేసి వాళ్ళని, వచ్చే భక్తుల్ని వేరే ఘాటుకి పంపించే విధంగా చర్యలు తీసుకున్నాం. అంతేకాకుండా ఎక్కడైతే రద్దీ ఎక్కువ పెరుగుతుందో ఆ పాకెట్స్లలో మా యొక్క ఆఫీసర్స్ పంపించి త్వరగా క్లియర్ చేయించి వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చేలా చేశాం. సో ఇదే కాకుండా మనకి రిస్ట్రిక్టెడ్ జోన్స్ అని ఉన్నాయి. అందులో మన పడవలు దాటి ఎవరు వెళ్ళకూడదు, అక్కడ వరకు మాత్రమే వాళ్ళు పుణ్యస్నానాన్ని ఆచరించాలి. సో అలా దాటి వచ్చిన ప్లేసెస్ లో మేము ఏం చేసామంటే ఒక రిస్ట్రిక్టెడ్ జోన్ కింద క్రియేట్ చేసాం. దీని ద్వారా ఏంటంటే ఎవరైనా దాటి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ రిస్ట్రిక్టెడ్ జోన్ అలర్ట్ అయ్యి మాకు ఒక అలర్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఏఐని యూజ్ చేసాం. ఏఐతో పాటుగా ఈసారి చైల్డ్ లాస్ట్ ట్యాగ్ అనేది ఒకటి క్రియేట్ చేసాం. సో ఈ ట్యాగ్ వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనము ఏదైనా చైల్డ్ మిస్ అయితే గనక ఇంతకు ముందు కంట్రోల్ రూమ్ తీసుకువెళ్ళి అతని గురించి అనౌన్స్ చేసి చేసేవాడు. బట్ ఈ ట్యాగ్ లో మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ డైరెక్ట్ గా ఘాట్ ఎంట్రన్సెస్ వద్దే పేరెంట్స్ యొక్క దగ్గర ట్యాగ్స్, వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ ఇన్ఫర్మేషన్ ని ఈ ట్యాగ్ ద్వారా పొందుపరిచేవారు ఈ క్యూఆర్ కోడ్ లో. సో ఎవరైనా బయట వ్యక్తికి ఈ యొక్క పిల్లవాడు దొరికినప్పుడు ఆ క్యూఆర్ ని స్కాన్ చేస్తే చాలు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్, వాళ్ళ యొక్క లొకేషన్ కూడా మనకు తెలుస్తుంది. వెంటనే పేరెంట్స్ ఫోన్ చేసి మీ అబ్బాయి ఎక్కడ ఉన్నారని చూపించవచ్చు. సో ఇలా ఈ రెండు ఇనిషియేటివ్స్ తో మనం రాబోయే పుష్కరాలకి ఒక ట్రయల్ రన్ కింద ఈసారి ఇది తీసుకు.